అక్కినేని వారి ఇంటి పెళ్లి సందడిలో Tollywood ప్రముఖులు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు నాగార్జున వెళ్లి పెళ్లి ఆహ్వాన పత్రికలు అందించిన విషయానికి తెలిసిందే. అన్నపూర్ణ స్టూడియోలో వైభవంగా జరిగిన ఈ వివాహ వేడుకలో పలువురు సినీ ప్రముఖులు పాల్గొన్నారు. పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు అన్నీ అధికారికంగా బయటకు రాలేదు. కొన్ని ఫోటోలు పెళ్లి ఏ స్థాయిలో జరిగిందో చెప్పకనే చెబుతున్నాయి. పలువురు ప్రముఖులు హాజరు అయిన ఈ పెళ్లిలో Naga Chaitanya, Sobhita Dhulipala జంట ప్రత్యేక ఆకర్షణగా నిలిచినట్లు తెలుస్తోంది. అన్న, వదినల స్థానంలో వీరిద్దరు అఖిల్ పెళ్లిలో నిలిచినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. Naga Chaitanya, శోభితలు సాంప్రదాయ దుస్తుల్లో మెరిశారు. ఇద్దరు మ్యాచ్ అయ్యే విధంగా పట్టు వస్త్రాలను ధరించారు. ఇద్దరూ సింపుల్ అండ్ స్వీట్గా ఉన్నారు. ఫ్యామిలీ ఫోటో నుంచి వీరిద్దరిని కట్ చేసి నెటిజన్స్ తెగ షేర్ చేస్తున్నారు. అక్కినేని ఫ్యాన్స్ Naga Chaitanya, శోభితల ఫోటోలను షేర్ చేస్తూ ఉన్నారు. అఖిల్, జైనాబ్ జంటతో పోల్చుతూ Naga Chaitanya, శోభితల జోడీ ఫోటోలను షేర్ చేస్తూ కొందరు చర్చలు మొదలు పెట్టారు. మొత్తానికి Naga Chaitanya, శోభిత ఫోటోలు చాలా వైరల్ అవుతున్నాయి. నెట్టింట ఈ ఫోటోలు తెగ వైరల్ కావడంతో వీరిద్దరు కలిసి ఒక సినిమాలో హీరో, హీరోయిన్గా నటిస్తే బాగుండు అని చాలామంది అంటున్నారు. అఖిల్, జైనాబ్ల వివాహం వైభవంగా జరిగింది. పెళ్లి జంట కూడా ప్రముఖ డిజైనర్ రూపొందించిన వెడ్డింగ్ అవుట్ఫిట్లో కనిపించారు. అన్నపూర్ణ స్టూడియోలోనే Naga Chaitanya, శోభితల వివాహం జరిగిన విషయానికి తెలిసిందే. అక్కడే వీరి వివాహం కూడా జరిగినట్లు తెలుస్తోంది. నాగార్జున, అమల ప్రేమకు చిహ్నంగా పుట్టిన Akhil Akkineni ఇండస్ట్రీలో అడుగుపెట్టి చాలా కాలం అయింది. సినిమాల్లో ఆశించిన స్థాయిలో విజయాలను సొంతం చేసుకోలేకపోయిన అఖిల్ ప్రేమలో మాత్రం సక్సెస్ అయ్యాడు. జైనాబ్ను గత కొన్నాళ్లుగా ప్రేమిస్తున్న అఖిల్ ఇప్పుడు ఆమె మెడలో మూడు ముళ్లు వేయడం ద్వారా కొత్త జీవితంలో అడుగుపెట్టాడు. ఇక Naga Chaitanya సినిమా విషయానికి వస్తే తండేల్ సినిమాతో మొదటి 100 కోట్ల సినిమాను దక్కించుకున్నాడు. ఆ సినిమా సూపర్ హిట్ నేపథ్యంలో Naga Chaitanya తదుపరి సినిమా విషయంలో అంచనాలు భారీగా ఉన్నాయి. Karthik Dandu దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాలో Naga Chaitanya నటించబోతున్నాడు. ఆ సినిమా షూటింగ్ త్వరలో ప్రారంభం కాబోతుంది. గత 2-3 నెలలుగా సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఈ ఏడాది సినిమాను పట్టాలెక్కించి వచ్చే ఏడాదిలో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని నిర్ణయించారు. సినిమాను దాదాపు 100 కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించబోతున్నట్లు సమాచారం అందుతోంది.